ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి మాస్టర్స్. విశ్వశక్తికి, భూమాతకి, ప్రకృతి మాతకి, పంచభూతాలకి, పంచేంద్రియాలకి, నవగ్రహాలకి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. నా గురువులకి పత్రిజీ సారికి, మణికంఠ సారికి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. ధ్యాన స్థితిలో కూర్చోండి మాస్టర్స్. ప్రశాంతంగా, హాయిగా, రిలాక్స్గా కూర్చోండి. స్పెట్స్ ఉంటే పక్కన పెట్టండి మాస్టర్స్. ఏళ్ళల్లో ఏళ్ళు కలుపుకోండి. సుఖాసనంలో కూర్చోండి. లోపలికి వచ్చే శ్వాస, బయటికి వెళ్ళే శ్వాస గమనించండి మాస్టర్స్. చిరునవ్వుతో గమనించండి. శ్వాస మీద ధ్యాస. శ్వాసని తదేకంగా గమనించండి. చాలా స్లోగా గమనించండి మాస్టర్స్. చాలా స్లోగా, ప్రశాంతంగా, రిలాక్స్గా గమనించండి. ఇంకా స్లోగా గమనించండి. బాడీ అంతా రిలాక్స్ చేయండి.
శ్వాసని తదేకంగా గమనించండి. శ్వాసని గమనించే కొద్దీ మీ లోపలికి విశ్వశక్తి ప్రవేశిస్తుంది మాస్టర్స్. మీ శరీరం అంతా ప్రవేశిస్తుంది విశ్వశక్తి. అలో చేయండి విశ్వశక్తిని. మీరు చాలా శక్తివంతంగా తయారవుతారు మాస్టర్స్. మీకు మాస్టర్స్ కనిపించితే వాళ్ళని ధ్యానానికి కూర్చోమని చెప్పండి మాస్టర్స్. మీకు కలర్స్ కనిపించినా కూడా లోపలికి అలో చేయండి మాస్టర్స్. చాలా పీస్ఫుల్ గా గమనించండి మీ శ్వాసని. ఇంకా పీస్ఫుల్ గా గమనించండి.
Thirty seconds masters. Ten seconds. ఇంకా పీస్ఫుల్ గా గమనించండి. Five seconds. మీ చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకొని నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేయండి masters. Five four three two one zero. నాకు కొద్దిగా వర్క్ ఉంది, అందుకోసం తొందరగా ధ్యానం చెప్పేశాను, ఏమనుకోవద్దండి. ఈరోజు రాఘవేంద్ర స్వామి మాస్టర్ గురించి ఆ ఈ మాస్టర్ ఏం చెప్తున్నాడో చూద్దాం. మతపరమైన అనుక్రమంలో నాకు ఇవ్వబడిన బిరుదు స్వామి. అప్పట్లో నేను ధ్యానిని కాను, తర్వాత ఎప్పుడో అది నేర్చుకున్నాను. ఆచారాలు ఎక్కువగా పాటించే వ్యక్తిని నేను. సాంప్రదాయబద్ధంగా పూజలు జపాలు విపరీతంగా చేస్తూ ఉండేవాడిని. వాటిలోనే గంటలు గంటలు గడిపేవాడిని. కానీ కొంచెం కూడా మనశ్శాంతి ఉండేది కాదు. రాఘవేంద్ర స్వామి ఏం చెప్తున్నాడు? ఆయన పూజలు జపాలు అవన్నీ ఎక్కువ గంటలు గంటలుగా చేసేవాళ్ళంట. కానీ ఎప్పుడూ ఆయనకి మనశ్శాంతి ఉండేది కాదంట.
అయితే ధ్యానం గురించి తెలిసిన క్షణం నుంచే ధ్యానం చేయటం మొదలుపెట్టి రోజుకు పది పన్నెండు గంటల సేపు కూర్చుండిపోయేవాడిని. ధ్యానంలో ధ్యానం చేయడం మొదలుపెట్టిన కొన్ని రోజులకే నా మనసుకు చాలా తృప్తిగా అనిపిస్తూ ఉండేది. ఆయనకి ఏం ఏం జరిగింది? చాలా తృప్తి వేసేదంట. ఒక సంవత్సర కాలం తీవ్రంగా తపస్సు చేశాక నేను అన్నీ అర్థం చేసుకోగలిగాను. ఎవరి వై ఎవరి వైపైనా చూడగానే ఆ మనిషి ఏం ఏం ఆలోచిస్తున్నాడు తెలిసిపోయేది. ఎవరి వైపైనా చూస్తే ఆ మనిషి ఏం చేస్తున్నాడు అనేది తెలిసిపోయేదంట. ప్రతి వ్యక్తి చుట్టూ కాంతి వలయం కనబడేది. వాళ్ళు ఎంతగా అభివృద్ధి చెందాలో తెలిసిపోయేది. వెయ్యేళ్ళ ఏది కావాలంటే అదలా తెలుసుకోగలిగేవాడిని. అంత శక్తిని సంపాదించుకున్నాడు రాఘవేంద్రస్వామి. నాకు వచ్చిన అతీంద్రియాల శక్తుల వల్ల, తీవ్ర ధ్యానం వల్ల నా చుట్టూ ఉండే చాలా మందికి ధ్యానం గురించి చెప్పడం మొదలుపెట్టాను. అతీంద్రియ శక్తుల వల్ల ఆయన ధ్యానం చెప్పడం మొదలు పెట్టాడంట. ఎందరికో రోగాలు నయం చేశాను, మరెందరికో వాళ్ళ సమస్యలకు ఆధ్యాత్మికంగా అర్థం చెప్పి స్వాంత ఆ స్వాంతాన చేకూర్చాను. అంటే ప్రశాంతతను చేకూర్చాడంట. ఇలా ఎందరికో సహాయం చేశాను. ఇది నేను చేస్తూ ఉండిన పని. నాకు నలభై సంవత్సరాలు వచ్చేటప్పటికి నా చుట్టూ ఎంతో మంది చేరేవాళ్ళు. కానీ ఈ మనుషులు చూసారా ఎలా ప్రవర్తిస్తారో? వాళ్ళు నా దగ్గరికి రోగాలు నయం చేసుకోవడానికి, ఐహిక సుఖాలు కోరు కోరడానికి వచ్చే వాళ్ళే గాని ప్రశాంతంగా కూర్చుని తమను తాము అర్థం చేసుకోవడానికి ఎన్నడూ ప్రయత్నించరు కారు. ప్రయత్నించే వాళ్ళు కారు. ఏంటంటే ఐహిక సుఖాలు మాత్రమే అర్థం చేసుకునే దానికి వచ్చేవాళ్ళంట వాళ్ళు. ఎప్పుడూ కూడా వాళ్ళ సంతోషం ఆ ఐహిక అంటే అప్పటికప్పటికే సుఖాలని అనుభవించేదానికి మాత్రమే ఆయన దగ్గరికి వచ్చేది, రోగాలను పోగొట్టుకునే దానికి మాత్రమే ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళంట. వాళ్ళని వాళ్ళని తెలుసుకోవటానికి మాత్రం ఎప్పుడూ వచ్చేవాళ్ళు కాదంట. దీనికి తోడు నా ఆధ్యాత్మిక ప్రయాణంలో నాకు సహకరించడానికి బదులు నా భార్య నా భార్య ఆత్మహత్య చేసుకుంది. చూడండి మాస్టర్స్, దీనికి తోడు నా ఆధ్యాత్మిక ప్రయాణంలో నాకు సహకరించడానికి బదులు నా భార్య ఆత్మహత్య చేసుకుంది.
నా బిడ్డలందరూ నన్ను ఒంటరి వాడిని చేసి వదిలిపెట్టిపోయారు. నాతో ఎవ్వరూ లేకపోవడంతో కుటుంబ కుటుంబ బంధాల నుంచి విముక్తుడిని అయ్యి ఉండవల్ల ఉండటం వల్ల నేను నా గురించి మాత్రమే ఆలోచించుకోవాల్సి కోవాల్సిన అవసరం ఏర్పడింది. ఆయన్ని అర్థం చేసుకోకుండా వాళ్ళ భార్య చనిపోయింది. వాళ్ళ పిల్లలు ఆయన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సరే, నాకేం అవసరం? నేను ధ్యానం చేశాను, ఇంకా చేస్తూనే ఉన్నాను. అయితే మనిషిలో స్వభావ సిద్ధంగా ఉండే గుణాలు, ధ్యానం యొక్క ప్రాధాన్యతల గురించి ప్రాధాన్యతల గురించి చెబుతూ మనుషులకు నేను ఎందుకు నిజంగా సహాయం చేయకూడదు? మనుషులకి నేను ఎందుకు సహాయం చేయకూడదు? స్వభావ సిద్ధంగా మనిషిలో ఉండే గుణం ఏమిటి అంటే తన జన్మ కారణం తెలుసుకో తెలుసుకోవాలనుకుంటాడు. దాని గురించి మనకి ఎవ్వరూ చెప్పనవసరం లేదు. మామూలు ధ్యానం ద్వారా మనమే తెలుసుకోవచ్చు. అతని వాళ్ళ గురించి వాళ్ళే తెలుసుకోవచ్చు. కనుక పాఠకులారా, మిత్రులారా, మిమ్మల్ని నేను కోరేది ఏమిటంటే ధ్యానం చేయండి. చనిపోకుండా ఈ శరీరంలోనే ఉండిపోండి. అందువల్ల రకరకాల జీవిత పాఠాలు నేర్చుకోవడానికి నేర్చుకోవడానికి ప్రతిసారి మళ్ళీ మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఉండదు మీకు. నా పాఠకులైన మీరందరూ బలమైన సంకల్పంతో నిత్యం మేలుకువ మేలుకువగా మెలకువగా ఉండే సమయంలో కనీసం కొన్ని గంటల పాటైన మంచి ధ్యానం చేస్తే సమాధి స్థితికి చేరుకున్న యోగులై ఇదే భౌతిక శరీరంతో ఉండిపోగలుగుతారు. ఇదే భౌతిక శరీరంతో ఉండిపోయినామంటే మళ్ళీ మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు, రకరకాల మనుషులతో కలవాల్సిన అవసరం లేదు. కేవలం మీరు నేర్చుకోవటమే కాదు, ధ్యానం అనే ముఖ్యమైన సాధన విషయంలో ఇతరులకు సహాయం చేయండి. చివరికి ఈ జన్మలో మీకు సహాయపడగలిగింది కేవలం ధ్యానం ఒక్కటే. ఈ జన్మలో మీకు సహాయం ఏదన్నా పడిందంటే అది ధ్యానం ఒక్కటే. అదే మిమ్మల్ని జీవిత సుఖాల జీవిత దుఃఖాల నుంచి, కష్టాల నుంచి విముక్తులు చేస్తుంది. ఎలాగంటే కేవలం ధ్యానం ద్వారా మాత్రమే దుఃఖాలను, కష్టాలను మీరు సరికొత్త కోణంలోంచి అర్థం చేసుకుంటారు. చాలా మంది రచయితలు ఇతరుల అనుభవాలను అద్భుతంగా పుస్తకాల రూపంలో రచించారు. వాటి నేర్చుకోండి. అయితే మీరు ఏది ఎంచుకుంటారు అనేది మీ అవగాహనను సూచిస్తుంది.
అయితే మీరు ఏది ఎంచుకుంటారు అనేది మీ అవగాహనను సూచిస్తుంది. ఒకవేళ మీరు చదువుతున్న పుస్తకంలో రచయిత మీ నిజతత్వ పరిధులను చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్లయితే ఎలా అలాంటి పుస్తకాల్ని ఎంచుకున్న మీకు ఎక్కడో ఒక చోట బ్రేక్ పడుతుంది. కనుక మొదట్లో ఎవరినైనా సహాయ సలహా అడగండి. ఎలాంటి పుస్తకాలు చదవాలో తర్వాత మీకే తెలుస్తుంది. ఏవి చదవాలో ఏవి చదవకూడదో. సరే, ఈ పుస్తకానికి ఇది నేను ఇచ్చే సందేశం. మిత్రులారా, నేను మీకు చెప్పేది ఏమిటంటే మీరు ఎలాంటి స్థితిగతులతో ఉన్నారో అక్కడే ఉండండి. మీకు ఎదురయ్యే వాటిలోంచి వీలైనన్ని ఎక్కువ విషయాలు నేర్చుకోండి. వీలైనంత ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించడానికి అదే ఏకైక మార్గం. అలా అయితేనే ఇప్పుడే ఈ క్షణమే మీ చుట్టూ ఉన్న మనుషుల నుంచి నేర్చుకోగలుగుతారు. మీకు ఒక చిన్న పాయింట్ చెప్తాను మాస్టర్స్. ఈ విషయాల్లో నేను ఒక చిన్న పాయింట్ గమనించాను, దాని గురించి చెప్తాను. ఏంటంటే, వాడు ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నాడు నాకు అసలు అర్థమే కావట్లేదు. వీడెందుకు ఇన్ని కష్టాలు పడుతున్నాడు నాకు అసలు అర్థమే కావట్లేదు. మరి ఆమె ఎందుకు అన్ని కష్టాలు పడుతూ ఉంది, అన్ని బాధలు పడుతూ ఉంది, అన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తుంది, నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ కష్టాన్ని మనం ఎలా అయినా తీర్చేయాలి, వాళ్ళ బాధల్ని ఎలా అయినా తీర్చేయాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు మాస్టర్స్. కానీ వాళ్ళేం చేశారు? వాళ్ళే తెచ్చుకున్నారు నేర్చుకునేదాన్ని. నువ్వెవరు వాళ్ళ కష్టాలు తీర్చేదాన్ని, నువ్వెవరు వాళ్ళ ఇబ్బందులు తీర్చేదానికి? ఆ కష్టాలు ఆ బాధలు నీ లోపలికి తెచ్చిపెట్టుకుంటున్నావు, నువ్వు పడుతున్నావు ఆ కష్టాలు ఆ బాధలు. ఓలు పడటం తర్వాత విషయం, అవన్నీ లోపలికి నీ లోపలికి తెచ్చిపెట్టుకొని నువ్వు పడుతున్నావు. వాళ్ళు అద్భుతంగా దాని నుంచి నేర్చుకునేదానికి వచ్చినారు. వాళ్ళు నీకు చెప్పినా కూడా నువ్వు చేయగలిగినంత సహాయం వాడు వాడు ఆనందంగా ఉంచే ఆనందంగా ఎలా ఉంచగలుగుతావు అది మాత్రమే చూడు. వాడు కష్టాల్లోకి నువ్వు దూరకు. సార్ అదే చెప్తాడు, ఎక్కువ కష్టాలు వినకండి, అవి మీవవుతాయి.
వాడు నేర్చుకునేదానికి వచ్చాడు, నేర్చుకొని ఇవ్వండి. మా అక్క నిన్న అంటే ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో జరిగేటివన్నీ చెప్తూ ఉంది. అప్పుడైతే నాకు ఎప్పుడు చాలా ఫీల్ అయ్యేదాన్ని, కానీ నాకు ఇప్పుడు ఆమె చెప్పే ప్రతి మాట నవ్వొస్తా ఉంది. ఎందుకంటే ఆమె ఆమె ఆ పిల్లల ద్వారా నేర్చుకునేదానికి వచ్చింది, ఆ హస్బెండ్ దగ్గర వాళ్ళ అత్త మామ ద్వారా నేర్చుకునేదానికి వచ్చింది ఆమె. ఆమె ఒకే సింగిల్ పర్సన్, వాళ్ళందరూ ఆమె మీద ఆనంద రూపం చూపిస్తూ ఉంటారు. సెవెన్ ఫైవ్ మెంబర్స్ ఒకే మనిషి మీద రూ వాళ్ళ ఆనంద రూపం చూపిస్తూ ఉంటారు ఆమె మీద. ఎందుకు అలా? ఆమె నేర్చుకునేదానికి వాళ్ళందరినీ పిలుచుకొచ్చుకుంది, నేర్చుకొని ఈ రోజు కాకపోతే రేపు అవుతుంది, నేనెవరిని అని నాకు అనిపించింది. మళ్ళీ రాత్రి పడుకున్నప్పుడు ఈమె ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాయి, మనం ఏదన్నా చేసేయగలుగుతామా అని అడుగు అనుకున్నా. ఆమె నేర్చుకునేదానికి వచ్చింది కదా, నువ్వెవరు చేసేదానికి, సైలెంట్గా ఉండు, నేర్చుకొని ఆమె బయట వస్తుంది అని నాకు అనిపించింది. ఇక్కడ ఈ ఈ ఈ బుక్ అంతా కూడా ఏం చెప్తూ ఉంది? ఎవరు నేర్చుకునేదానికి వాళ్ళు తెచ్చుకున్నారు. హెల్త్ ఇష్యూస్ కూడా వాళ్ళు నేర్చుకునేదానికి తెచ్చుకున్నారు, నేర్చుకుంటున్నారు. అంతేగాని అయ్యో వాడికి ఆ ప్రాబ్లం వచ్చేసింది, వీడికి ఈ ప్రాబ్లం వచ్చేసింది, ఏమైపోతారు ఏమైపోతారు ఇంకో జన్మ తీసుకుంటారు అంతే, ఏమైపోతారు ఏమి కాదు. ఓకేనా? హరీ బరీ ఏం అవసరం లేదు, ప్రశాంతంగా చూస్తూ ఉండాలంతే. మిత్రులారా, నేను మీకు చెప్పదే చెప్ప చెప్పేది ఏమిటంటే, మీరు ఎలాంటి స్థితిగతులలో ఉన్నారో అక్కడే ఉండండి. మీకు ఎదురయ్యే వాటిలోంచి వీలైనన్ని ఎక్కువ విషయాలు నేర్చుకోండి. వీలైనంత ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించడానికి అదే ఏకైక మార్గం. అలా అయితేనే ఇప్పుడే ఈ క్షణమే మీ చుట్టూ ఉన్న మనుషుల నుంచి నేర్చుకోగలుగుతారు. కాబట్టి ఇవాళే మొదలు పెట్టండి. తర్వాత ఇంకో విషయం, పాశ్చాత్య పాశ్చాత్య రచయితలు రాసిన వాటిని విపరీతంగా చదవండి. అవే మీ ఆలోచనలు, అవగాహనను పెం విపరీతంగా పెంచుతుంది. ఈ రచయితలు అద్భుతమైన వాళ్ళు, మాస్టర్స్ అయిన మేము మాటల్లో పెట్టలేని వాటిని వాళ్ళు అద్భుతమైన పదజాలం పెట్టారు. టెలిపతిలో మాత్రమే అర్థమయ్యే దానిని భౌతికంగా కూడా తెలుసుకోగలిగే గలిగేలా చేశారు. ఆధ్యాత్మికతను, దాని ఆచరణను చక్కగా అర్థం చేసుకున్న అద్భుతమైన పదజాలం అది. ధ్యానంలో మమ్మల్ని వెయ్యి సార్లు చూడటం చూడటం కన్నా ఒక్క పుస్తకం చదవటం ఎంతో ఉపయోగం. ఎందుకంటే ఎంతగానో ఎదిగిన పరిణితి చెందిన ఆత్మ జీవిత కాలం కష్టపడి నేర్చుకున్నదంతా పుస్తకంలో ఉంటుంది. కాబట్టి కేవలం పుస్తకాలను చదవడం, అర్థం చేసుకోవటం వల్ల మీకు ఎంతో లాభం ఉంటుంది. మీ అవగాహన, జ్ఞానం పెరుగుతుంది. Thank you masters. Raghavendra sir, ఆ మాస్టరు ఎంత గొప్పగా చెప్పారు. జస్ట్ నేర్చుకోవటం, వాడు ఏ దేనికి వచ్చాడో దానికి దా దాని నుంచి నేర్చుకుంటూ ఉంటాడు. చూడు, ఆయన పూజలు, జపాలు, హోమాలు అవన్నీ చేసేవాడంట. వాటి వల్ల ఏమీ ఆనందం లేదు. ఎప్పుడైతే ధ్యాన స్థితిలోకి వచ్చాడో, కొంత ఎంత మందికి బోధించడం స్టార్ట్ చేశాడు, అప్పుడే ఆయన ఆయన అవును, చాలా మంది నేను నేను కూడా విన్నాను, ఆయన దగ్గరికి వెళ్తే అనారోగ్యంతో ఉండే వాళ్ళు చాలా ఆరోగ్యంగా తయారవుతారనేది నేను కూడా విన్నాను. Okay, thank you masters. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. Thank you so much. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
చెప్పిన తర్వాత నేను మళ్ళీ అది చదువుతూ ఉంటాను మేడం. పీడిఎఫ్ లో తీసుకొని మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. చదివితే నాకు అర్థం అవుతుంది.
మంచి పని. అవును మేడం, వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు కూడా మేడం, వాళ్ళకి వాళ్ళు జ్ఞాన జ్ఞానం తీసుకుంటే అది ఎప్పటికీ ఉండిపోతుంది.
అవును.
ఎదుటి వాళ్ళ దానికన్నా వాళ్ళకి వాళ్ళు ధ్యానం తీసుకుంటే ఎప్పటికీ ఉంటుంది. నేను మీకు ఎన్నోసార్లు చెప్పా, హోటల్లో భోజనం కన్నా నువ్వు ఎలాగో ఒకలాగా చేసుకొని తినే ఆ టేస్ట్ వేరు, ఆ తృప్తి వేరు. అలా నీకు నువ్వు నేర్చుకొని ఆ ఆ జ్ఞానాన్ని అది వేరే, అది గట్టిగా స్ట్రాంగ్ గా ఉంటుంది.
అవును.
అది madam. Thank you madam, thank you so much. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా madam? Okay, thank you.
Thank you madam.
Okay, విశ్వశక్తికి, భూమాతకి, ప్రకృతి మాతకి, పంచభూతాలకి, పంచేంద్రియాలకి, నవగ్రహాలకి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. నా గురువులకి పత్రిజీ సార్కి, మణికంఠ సార్ శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మీకు అందరికీ శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. Thank you masters, thank you so much. Bye master.
మీరు ఇంత శ్రమపడి నేర్చుకొని మా అందరికీ నేర్పిస్తున్నందుకు మీకు శత కోటి కోటి వందనాలు మేడం, కృతజ్ఞతలు.
Thank you, thank you,
మేము స్టూడెంట్ లాగా వచ్చి మీ ముందు కూర్చొని మీకు మీకు వింటూ మేము చాలా నేర్చుకుంటున్నాం. Thanks అండి.
thank you madam, thank you so much. Bye madam.
Bye.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.